మనం గౌరవిస్తే ధనం మన పట్ల గౌరవంగా ఉంటుంది. అంటే బర్కత్ అంటారు కదా, అట్లాంటిది. వెన్ ధనాన్ని మనం గౌరవించకపోతే దాని విలువ మనకి అర్థం కాదు, అది మన దగ్గర ఉండదు.
అంటే ధనాన్ని గౌరవించడం అంటే ఏ రకంగా అంటారు?
ధనాన్ని గౌరవించటం అంటే చూడండి, మనం ఏదైనా ఒక అపురూపమైన వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు, లేకపోతే శక్తివంతమైన వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాన్ని అట్లా గిరా గిరాటు వేసి అక్కడ ఇక్కడ పారేయము. దాన్ని భద్రంగా ఒక చోట పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ధనమే ఉందనుకోండి, డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బులు దాయటానికి ప్రత్యేకంగా వాస్తులో ఒక చోటు చెప్పబడింది, అక్కడ దాచుకోవచ్చు, అది ఒకటి. అలా కాకుండా ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ధనాన్ని దాయటం వలన అది నిలకడ ఉండదు. ఇది వాస్తులో చెప్పబడినటువంటి ఒక నియమం. ఇది కాకుండా ధనాన్ని గౌరవించలేనటువంటి పరిస్థితులు బోలెడుంటాయి. అందులో మనకు తెలియకుండానే అవన్నీ చేసేస్తూ ఉంటాం. That is the problem. ఈ నోట్లు ఉంటాయి, వీటిని తలగడ కింద పెట్టుకొని పడుకుంటారు పర్సుని. ఇది ధనాన్ని అగౌరవం చేసినట్టు. పరుపు మీద కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు, ఇది అగౌరవపరిచినట్టు. డబ్బు జేబులో పెట్టుకొని నిద్రపోతారు, ఇది అగౌరవపరిచినట్టు. డబ్బుని జేబులో పెట్టుకొని అట్లాగే కటింగ్ షాప్కు వెళ్ళి కటింగులు చేసుకొని డబ్బులు తీసి ఇచ్చి వచ్చేస్తుంటారు, ఇది అగౌరవపరిచినట్టు. భోజనం చేస్తూ ఎంగిలి చేత్తో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు, నోటి ఉమ్మితో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. ఇవన్నీ అగౌరవపరిచినట్టే. ధనాన్ని విసిరేస్తుంటారు, కోపంతో విసిరేయటం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఎక్కడైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా తిన్నా చేసినా డబ్బులు పే చేయవలసి వచ్చినప్పుడు తీసి ఇవ్వకుండా ఇట్లా టేబుల్ మీద పారేస్తుంటారు. ఇవన్నీ మనకు తెలియదు, మనం అగౌరవపరుస్తున్నామన్న విషయం కూడా మనకి తెలియదు. ఇట్లాంటివి ఇంకా అనేకం ఉంటాయి. డబ్బుని ఇట్లాగే జేబులో పెట్టుకొని శ్మశానానికి వెళ్తున్నప్పుడు భుజం ఇవ్వటము, శ్మశానంలో ఊరేగింపులో ఈ డబ్బులు పెట్టుకొనే తిరగటం, శవదహనానికి వెళ్ళినప్పుడు కూడా డబ్బులు చేతిలో పెట్టుకొని జేబులో పెట్టుకొని తిరగటం, ఇవన్నీ కూడా అగౌరవపరిచినట్టు కిందకు వస్తాయి.